నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి నేను ససేమిరా అసెంబ్లీకి రాను నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తాను ప్రతిపక్ష హోదా లేకపోతే నాకు మైక్ ఇవ్వరు ప్రజల వాయిస్ నేను వినిపించలేను కాబట్టి ససేమిరా నేను రాను అని చెప్పి తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చెప్పి చివరి కోర్టుకు కూడా వెళ్ళాడు అసలు ప్రజలు ఇవ్వని ప్రతిపక్ష హోదా ఇమ్మని చెప్పి కోర్టుకెళ్తాం ఏంటని చెప్పి రాష్ట్రం మొత్తం కూడా పక్కు నవ్వుకుంది సరే ఎవడట నవ్వుకున్నా జగన్మోహన్ రెడ్డి అసలు ఉద్దేశం ఏంటంటే ప్రతిపక్ష హోదా కాదు ఆ వంకతో అసెంబ్లీ సమావేశాలు అనేది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం ఎందుకంటే తనకు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు చెక్క భజన చేయించుకోవడం జగన్మోహన్ రెడ్డికి అలవాటు ఆ ఉప్పుడా తిప్పితిప్పు కొడితే ఉందో పదకొండు మంది ఆడు భజన చేసినా కానీ నూట అరవై ఐదు మంది చిటికలేస్తే ఆ భజన కూడా వినపడదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గతంలో లోకేష్ని పవన్ కళ్యాణ్ని అసెంబ్లీలో అవమానించినటువంటి పరిస్థితి ఇప్పుడు తిరిగి వాళ్ళు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి తలకడ పెట్టుకోవాలో తెలియదు కాబట్టి ఒక నామోషితో ఒక భయంతో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ ఎగ్గొట్టాలనుకున్నాడు అలా డైరెక్ట్గా నేను రానంటే ప్రజలు కాండ్రించి మొహం మీద వస్తారు కాబట్టి ప్రతిపక్ష హోదా దాన్ని అడ్డం పెట్టుకున్నాడు సరే ఓకే జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక స్టాండ్ తీసుకున్నాడు అనుకుందాం మరి ఈరోజు అసెంబ్లీ సమావేశాలకు జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు ఎందుకు ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి కూటమి దెబ్బకు భయపడ్డాడు తన ఎమ్మెల్యే పదవి ఎక్కడ ఊడిపోతుందో పులివేందలకు మళ్ళీ ఎక్కడ పై ఎన్నికలు వస్తాయో వస్తే ఎక్కడ ఈసారి ఆ సీటు కూడా కోల్పోతామో అనే ఒక భయంతో జగన్మోహన్ రెడ్డి ఈసారి అసెంబ్లీకి వస్తున్నాడు ఎస్ మీరున్నది కరెక్టే జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం దెబ్బకు భయపడి స్పీకరు డిప్యూటీ స్పీకర్ దెబ్బకు భయపడి ఈరోజు అసెంబ్లీకి వస్తున్నాడు వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి అంటాడు కదా నా వెంట్రు కూడా బేకలేరని కాకపోతే అన్నీ అన్నీ ఏదో ఆ ప్రజలను మెప్పించడానికి నవ్వించడానికి వైసీపీ కేడర్లు ఆ ఆనందం రెకెత్తించడానికే తప్ప జగన్మోహన్ రెడ్డికి అంత సీన్ లేదు జగన్మోహన్ రెడ్డి వాస్తవానికి పిరికివాడు భయస్థుడు కూడా వీళ్ళు వైసీపీ సోషల్ మీడియాలో ఎలివేషన్లు వేసుకోవడమే తప్ప ఇప్పుడు వేయండి ఎలివేషన్ ఏమని వేస్తారు జగన్మోహన్ రెడ్డి ససేనా అసెంబ్లీకి రాడు అవసరమైతే ముఖ్యమంత్రి అయ్యాకే మళ్ళీ వస్తాడని చెప్పి నిన్నటి వరకు సోషల్ మీడియాలో దిప్పారు మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తున్నాడు మరి ఏమైనా ఎలివేషన్లు వేస్తారు వాస్తవానికి వైసీపీ నేతలే తల్ల పట్టుకుంటున్నారు ఈయన రై కాసేపు వెళ్తానంటాడు కాసేపు వెళ్ళను అంటాడు అసలు నాకు హోదా కావాలని చెప్పి కోర్టుకు వెళ్ళిన వాడు ప్రతిపక్ష హోదా తెచ్చుకోకుండా ఎందుకు వెళ్తున్నాడు అసెంబ్లీకి అని అర్థం కాల ఎందుకు అంటే వరుసగా అరవై రోజులు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే ఆ ఎమ్మెల్యే మీద అనర్హత వేటు వేసే అధికారం స్పీకర్కు ఉంది దాన్ని కోర్టులో కూడా జగన్మోహన్ రెడ్డి ఛాలెంజ్ చేయలేడు ఎందుకంటే అది రాజ్యాంగం చట్టంలోనే రాసింది ఒక ఒక ఎమ్మెల్యే ఎటువంటి అనుమతి తీసుకోకుండా కంటిన్యూగా అరవై రోజులు సమావేశాలకు హాజరుకోకపోతే ఆ వ్యక్తి సభ్యత్వాన్ని కోల్పోతాడు ఆ అర్హత ఉంది దీనిలో కోర్టులు కూడా ఇన్వాల్వ్ కాలేవు ఈ విషయం జగన్మోహన్ రెడ్డికి తెలిసి న్యాయ నిపుణులతో చర్చించి ఆల్రెడీ స్పీకర్ డిప్యూటీ స్పీకర్ ఇద్దరు చెప్పారు అటు అయ్యనపాత్రుడునో ఇటు త్రిపుర ఇద్దరు ఏం చెప్పారు ఎవరైనా సరే అరవై రోజులు సమావేశాలకు రాకపోతే నో డౌట్ అనర్హత వేటు వేసేస్తామని చెప్పి ఆల్రెడీ రెండు మూడు సందర్భాల్లో హెచ్చరించారు ఆ హెచ్చరికలు దెబ్బతో జగన్మోహన్ రెడ్డి లీగల్ అడ్వైజ్ తీసుకున్నాడు ఒకవేళ నేను వెళ్ళకపోతే ఏంటి పరిస్థితి అనర్హత వేటు వేస్తే మనం కోర్టులో ఛాలెంజ్ చేయొచ్చా నిలబడుతుందా అనేది తెలుసుకుంటే లీగల్ అడ్వైజర్లు చెప్పింది ఏంటంటే ఈ విషయంలో కోర్టు జోక్యం చేసుకోదు మనం వేసిన పిటిషన్నే కోర్టు తీసుకోదు ఎందుకంటే అరవై రోజుల పాటు సమావేశాలకు రాకపోతే తొలగించే అధికారం స్పీకర్కు ఉంది దాన్ని ఎవరు ఛాలెంజ్ చేయలేరు అని న్యాయ నిపుణులు చెప్పిన తరువాత జగన్మోహన్ రెడ్డి తోకాడించటం మానేసి ఇప్పుడు కిక్కుని మనకుండా అసెంబ్లీకి వస్తున్నాడు మరి ప్రతిపక్ష ఉదయం వకపోతే రానన్న నువ్వు ఈరోజు అసెంబ్లీకి ఎలా వస్తున్నావు ఇప్పుడు కూడా బెంగళూరు నుంచి ఈరోజు తాడేపల్లి వచ్చి అక్కడి నుంచి అసెంబ్లీ సమావేశాలకు అంటే అసెంబ్లీ సమావేశాల రోజే బెంగళూరు నుంచి అడుగు పెడతాడు అయితే ఒకరోజే గవర్నర్ ప్రసంగం వరకు ఉండి వెళ్ళిపోతాడా లేదా చివరి వరకు ఉంటాడా అనేది జగన్మోహన్ రెడ్డి పద్ధతిని బట్టి ఉంటుంది వాస్తవానికి ఒక రోజు వచ్చి ఉంటే మళ్ళీ ఒక అరవై రోజులు రాకపోయినా నో ఇష్యూ ఇప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రాకపోతే ఈ అసెంబ్లీ సమావేశాలకు రాకపోతే అరవై రోజులు అయిపోద్ది జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే రెండు అసెంబ్లీ సమావేశాలు ఎగ్గొట్టాడు కాబట్టి ఇప్పుడు కూడా రాకపోతే అది అరవై రోజులు అయిపోయే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడ అనర్హత వేటుపడద్దు అనే ఒక భయంతోనే జగన్మోహన్ రెడ్డి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి అన్నీ కూడా ఆ పిచేముటి వ్యవహారాలే ఫస్ట్ గంభీరంగా మాట్లాడతాడు తర్వాత లోకసభ ముడిచేసి ఎలకి తిరిగి వెళ్ళిపోతాడు గతంలో అసలు మండలి రద్దు చేస్తా అన్నాడు గతంలో మీకు ఉందో గుర్తుందో లేదో తర్వాత తోక ముడిచి మండలి రద్దు చేయకుండా తప్పించుకున్నాడు ఇదే జగన్మోహన్ రెడ్డి శాసనమండలి రద్దు చేస్తా అన్నాడు చివరికి ఏం చేశాడు ముడిచాడు అలా జగన్మోహన్ రెడ్డి ప్రతి విషయంలో కూడా భయపడుతున్నాడు వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి ప్రజల సమస్యల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదు నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఒక్కడవే ఉన్నా సరే అసెంబ్లీలో నీ పదకొండు మంది కాదు నువ్వు ఒక్కడివే గెలిచినా సరే నువ్వు వచ్చి అసెంబ్లీలో కూర్చుని నువ్వు మాట్లాడాలి నీకు ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ ఆ బాధ్యత నువ్వు తీసుకోవాలి ప్రజల పక్షాన పోరాడాలి సమస్యలను నువ్వు అసెంబ్లీలో ఎత్తి చూపాలి అది మానేసి ఏమన్నాడు గతంలో మీకు గుర్తుందా అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు బయట ప్రెస్ మీట్ పెడతాడంట నువ్వు బయట ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకు నువ్వు అసెంబ్లీలోనే మాట్లాడవచ్చు కదా అందరూ వింటారు కదా నువ్వు బయట ప్రెస్ మీట్లు ఎన్నిసార్లు పెట్టావు ఇప్పటికి రెండు సార్లు అసెంబ్లీ సమావేశాలు జరిగాయి ఎన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టావు ఒకసారి కూడా పెట్టాల బయట జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాల మీద ఒకసారి ప్రెస్ మీట్ పెట్టాల మరి రెండు సార్లు జరిగితే ఎందుకు పెట్టాల ప్రెస్ మీటు జగన్మోహన్ రెడ్డికి ప్రజల సమస్యలతో అసలు సంబంధమే లేదు తనకు రాజకీయంగా ఉపయోగపడద్దు అనుకున్న విషయాన్ని మాత్రం జగన్మోహన్ రెడ్డి హైలైట్ చేసుకుంటాడు వాస్తవానికి ఇది ఇది కూటమి ప్రభుత్వం వ్యతిరేకతుంది మనకి లబ్ధి చేకూరుద్ది అనుకుంటే జగన్మోహన్ రెడ్డి వస్తాడు ఒక ప్రతిపక్ష పార్టీ నేత ఒక ప్రతిపక్ష హోదా ఉన్నటువంటి వ్యక్తి వ్యవహరించాల్సిన విధానం ఇది కాదు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా లేకపోయినా ఆ బాధ్యత నువ్వు తీసుకోవాలి ప్రజల పక్షాన్ని పోరాడితే రేపొతే నీకు ఏమైనా ఛాన్స్ ఉంటుంది గెలవడం ఓడిపోవడం సంగతి తర్వాత కనీసం ప్రతిపక్ష హోదా అయినా వస్తుంది సో దీనికి సంబంధించి ఒక వార్త అయితే వచ్చింది చూద్దాం రేపు అసెంబ్లీకి రేపు అంటే ఈ రోజు అసెంబ్లీకి ఆ జగన్ను వైసీపీ ఎమ్మెల్యేలు విపక్ష నేత హోదా ఇస్తేనే సభకు వస్తానని ఇన్నాళ్ళు భీష్మించు కూర్చున్న మాజీ సీఎం సభ్యత్వం పోయే పరిస్థితి రావటంతో వెనకడుగు గవర్నర్ ప్రసంగానికి వెళ్లేందుకు నిర్ణయం అరవై రోజుల పాటు సభకు రాకపోతే సభ్యత్వం పోతుందని స్పీకర్ స్పష్టీకరణ దీంతో మెట్టు దిగిన వైసీపీ అధినేత తొలి రోజు మాత్రమే సభకు వస్తారా లేక చివరి వరకు కొనసాగుతారా అనేది చూడాలి బెంగళూరు నుంచి నేడు తాడేపల్లి రాక సో కరెక్ట్గా సమావేశాలకు రోజో సమావేశాలకు ముందు రోజో జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి వచ్చి వాస్తవానికి అసెంబ్లీ సమావేశాలంటే జగన్మోహన్ రెడ్డి చాలా పగడ్బందీగా సన్నద్ధం కావాలి ఏ ఏ విషయాల మీద కూటమి ప్రభుత్వాన్ని నిలదీయాలి ప్రజల ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు ఏంటి మనం ఎలా ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలి అని ఒక ప్రణాళిక రచించుకోవాలి తనకున్నటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలతో ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలతో ఒక సమావేశం ఏర్పాటు చేయాలి వీళ్ళకంటూ ఒక స్టాండ్ తీసుకోవాలి ఏ ప్రశ్నలు అడగాలి ఏంటనేది ముందు డిసైడ్ చేసుకోవాలి అవసరమైతే బీఏసీ సమావేశంలో మేము దీని మీద చర్చిస్తామని చెప్పి ముందే చెప్పాలి ఇవేమీలే వాస్తవానికి అసెంబ్లీ సమావేశాలంటే ఏదో జేబులో చేతులు పెట్టుకుని వెళ్ళిపోవడం కాదు అందులోనూ ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలను చాలా పగడ్బందీగా ఉపయోగించుకోవాలి ఇంతకాలం జరిగింది ఒక ఎత్తు అసెంబ్లీ సమావేశాలు ఒక ఎత్తు ప్రభుత్వాన్ని కరెక్ట్గా నిలదీయగలిగే అవకాశం ఎక్కడ ఉంటుందంటే అసెంబ్లీ సమావేశాల్లోనే ఉంటుంది నువ్వు ఒక మంత్రిని నిలదీయాలన్నా ముఖ్యమంత్రిని నిలదీయాలన్నా లేదా ఒక సమస్య మీద నిలదీయాలన్నా నువ్వు అసెంబ్లీలో నిలదీయొచ్చు పైగా అసెంబ్లీలో నువ్వు అడిగే ప్రశ్నలకు లిఖితపూర్వక సమాధానాలు ఇవ్వాలి మౌలిక సమాధానాలు ఇవ్వాలి సో ఆ అవకాశం ఉన్నప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలి కూటమి ప్రభుత్వాన్ని ఎరకాటంలో పెట్టే ప్రయత్నం చేయాలి ఆ జగన్మోహన్ రెడ్డి ఆ ఇరకాటంలో పెడతాకేమీ లేదు ప్రభుత్వం సాఫీగా సాగుతుంది పథకాలు అందుతున్నాయి ఒకటో తారీఖున జీతాలా వస్తున్నాయి అంతా హ్యాపీగా సాగుతుంది ఏమి నిలదీస్తాం గట్టిగా జగన్మోహన్ రెడ్డికి వచ్చిన సమస్య ఏంటంటే ఇదిగో దీని మీద నిలదీద్దామంటే ఏ సమస్య కనపట్ల ఇప్పుడంటే ఏదో రెండు రోజుల క్రితం గ్రూప్ టూ సమస్యను సృష్టించారు అనుకోండి అది వేరే విషయం వాస్తవానికి దీనికి ప్రభుత్వానికి సంబంధమే లేదు అది కోర్టు తీర్పుకు అనుగుణంగా పెట్టింది పైగా జగన్మోహన్ రెడ్డి నిలదీస్తే జగన్మోహన్ రెడ్డికి బొక్క ఎందుకంటే దాన్ని రద్దు చేస్తే కూటమి ప్రభుత్వం అనుకూలం అని చెప్పి ఏపీపీఎస్సీకి లేఖ రాసింది జగనే వైసీపీ నేతలతోనే రాయించాడు ఇది లేక సో ఈ బండారం బయటపడితే అభ్యర్థులందరూ కలిసి వైసీపీ మీద కానించి వస్తారు జగన్మోహన్ రెడ్డికి వాస్తవానికి నిలదీయడానికి కానీ ప్రశ్నించడానికి కానీ సమస్యలు కానీ పట్ల అసలు ఎమ్మెల్యేలు గతంలో వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయాడు అంటే ఎమ్మెల్యేలకి సమయం ఇవ్వాల వాళ్ళ సమస్యలు ప్రయత్నం చేయాల ఓడిపోయిన తర్వాత కూడా పందా మారా బెంగళూరులో కూర్చుంటే ఎమ్మెల్యేలు అందరు బెంగళూరు వస్తారా జగన్మోహన్ రెడ్డిని కలవడానికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తాడేపల్లిలో ఉండి ఎమ్మెల్యేలకి కనీసం అట్లీస్ట్ పదిహేను రోజులకు ఒకసారి నువ్వు అందుబాటులో ఉంటే లేదా మీ నాయకులకు నువ్వు పదిహేను రోజులకు ఒకసారి అందుబాటులో ఉంటే కనీసం వాళ్ళతో నెలకు ఒకసారి రెండుసార్లు మాట్లాడితే వాళ్ళు సమస్యలు చెప్తారు దాని మీద ఒక కార్యాచరణ ప్రకటించవచ్చు అప్పుడు కూటమి ప్రభుత్వం మీద యుద్ధం చేయవచ్చు అసలు నువ్వే వెళ్ళిపోయి బెంగళూరులో కూర్చుంటే మీ నాయకులు ఎవరికాడు గమ్ముని ఇంట్లో కూర్చోవడం ఏదైనా చిన్న ఇష్యూ వచ్చినప్పుడు ఫ్లై కార్డులు పట్టుకుని బయటికి రావడం ఇది జగన్మోహన్ రెడ్డి విధానం వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి పార్ట్ టైం పొలిటీషియన్గా మారిపోయాడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి దాదాపు ఏడు నెలలో ఎనిమిది నెలల్లో అయ్యింది ఈ ఎనిమిది నెలల్లో గట్టిగా ముప్పై రోజులు కూడా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో లేడు అంటే మరి జగన్మోహన్ రెడ్డి రాజకీయ నాయకుడు నెల నాకు అర్థం కాల జగన్మోహన్ రెడ్డి ఎనిమిది నెలల్లో నెల కూడా లేడు ఆంధ్రప్రదేశ్లో అయితే బెంగళూరు లేకపోతే లండన్ను ఇదివరకు హైదరాబాద్ వెళ్ళేవాడు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక హైదరాబాద్ కూడా వెళ్తా అయితే బెంగళూరు లేకపోతే లండన్ మరి జగన్మోహన్ రెడ్డిని రాజకీయ నాయకుడికి ఎలా చెప్తాం వాళ్ళ నాయకులకి డప్పు కొట్టడమే జగన్మోహన్ రెడ్డి మాత్రం రాడు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వస్తాడంటే వాళ్ళ నాయకుడు ఎవడైనా అరెస్ట్ అయితేనో లేదా వాళ్ళ కార్యకర్త మీద ఎవడైనా ఏదైనా దాడి చేస్తే దాన్ని కూటమి ప్రభుత్వానికి అనుకుంటానో బయటకు వస్తారు తప్ప అలా విజయవాడ వరదల్లో ప్రజలు అల్లాడిపోతే రెండు రోజులు ఉన్నాడు ఇక్కడ రెండు అరగంటల వాళ్ళ పరామర్శించి కనీసం బిస్కెట్ ముక్క ఇవ్వకుండా కోటి రూపాయలు ఇస్తానని స్వయంగా జగనే ప్రకటించి ఆ కోటి రూపాయలు కూడా కూటమి ప్రభుత్వానికి ఎప్పటి వరకు ఇవ్వకుండా బెంగళూరులో పారిపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఒక పార్ట్ టైం పొలిటీషియన్గా మారిపోయాడు జగన్మోహన్ రెడ్డికి బహుశా తత్వం బోధపడి ఉంటుంది మొన్న నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడ్డం ఈసారి కూటమి ప్రభుత్వం సక్రమంగా పాలిస్తే నేను కూడా గెలిచే పరిస్థితి లేదని బహుశా జగన్మోహన్ రెడ్డికి అర్థమై ఉంటుంది అందుకనే నాకెందుకు వచ్చిన అన్నట్టుగా దూరం దూరంగా ఉంటున్నాడు తప్ప జగన్మోహన్ రెడ్డికి ఏ కోసానా కూడా ప్రజల సమస్యల మీద పోరాడాలి అనే చిత్తశుద్ధి లేదు గతంలో ఇరవై మూడు సీట్లు వచ్చినా కానీ చంద్రబాబు గారు ఏ రోజు నిద్రపోలా మీకు గుర్తుందో లేదో ఒక చెప్తా మొత్తం ఇరవై మూడు మందిలో ఆ ముగ్గురు నలుగురు వైసీపీలోకి పోయారు అనుకోండి ఆ మిగిలిన పంతొమ్మిది మందిలో పద్దెనిమిది మందిని సస్పెండ్ చేస్తే ఆ స్పీకరు సస్పెండ్ చేస్తే చంద్రబాబు గారు ఒక్కరినే కావాలని నూట యాభై ఒక్క మంది మధ్యలో నిలబెడితే ఆయన ఉన్నాడు చంద్రబాబు గారు ఒక్కడే అసెంబ్లీలో నిలబడి ఉన్నాడు ఆయన కావాలని చుట్టూ ఉన్న వాళ్ళందరినీ సస్పెండ్ చేశారు పోడియం వద్దకు వచ్చి ధర్నా చేశారని చంద్రబాబు గారు ఒక్కరిని అవమానించడం కోసం ఆయన్ని భయపెట్టాలనే ఉద్దేశంతో అందరూ ఏకమయ్యి నూట యాభై మంది ఆయన ఒక్కడనే పెడితే ఆయన భయపడలా ఒక్కడే ఉన్నాడు ఆయన రోజు మొత్తం సభలోనే ఉన్నాడు ఆయన ఒక్కడే మాట్లాడాడు ఆయన అది ధైర్యం అంటే అది ప్రజల పక్షాన పోరాటం అంటే ఆయన ఎప్పుడు మానేశాడు నిండు అసెంబ్లీలో భువనేశ్వర్ గారిని అవమానిస్తే తట్టుకోలేక ఆయన అసెంబ్లీకి రానని శబ్దం చేశాడు తప్ప మిగతా సమయాల్లో ఆయన ఏం భయపడలేదేం మరి నీకు వెనకమాలు పదకొండు మంది తోకలు ఉన్నాయి నువ్వు ఒక్కడవే కాదు పదకొండు మంది తోకలు ఉన్నాయి అయినా కానీ అసెంబ్లీలోకి వెళ్ళాలంటే భయపడుతున్నావు ఎవడు పిరికివాడు ఎవరు ధైర్యవంతుడు ఇప్పుడు చెప్పండి చూసి మొన్న వాళ్ళందరినీ సస్పెండ్ చేసి చంద్రబాబు గారిని నిలబెడితే రోజు మొత్తం అసెంబ్లీలో నిలబడిన ఆయన ధైర్యవంతుడా పదకొండు మంది ఉండి కూడా అసెంబ్లీలో అడుగు పెట్టడానికి భయపడే జగన్మోహన్ రెడ్డి ధైర్యవంతుడా జగన్మోహన్ రెడ్డికి ప్రజల సమస్యల పట్ల చిత్తశుద్ధి లేదు అనడానికి ఇదే నిదర్శనం ప్రశ్నించడానికి ఏమీ లేదు అందులోనూ వాళ్ళు నూట అరవై ఐదు మంది ఉన్నారు ఇప్పుడు ఎక్కడ ఏది నిలదీస్తే జగన్మోహన్ రెడ్డి బండారం ఎక్కడ ఏది అసెంబ్లీలో బయటపెట్టి ఎక్కడ ఏది స్క్రీన్ మీదే చూపిస్తే తలకాయ ఎక్కడ పెట్టుకోవాలో తెలియక భయపడి వెళ్ళడం మానేశారు ఇది జగన్మోహన్ రెడ్డి అసలు నైజం మొత్తానికి స్పీకర్ దెబ్బకు కూటమి ప్రభుత్వానికి దెబ్బకు భయపడి ఈరోజు అసెంబ్లీలోకి వెళ్తున్నాడు నాకు తెలిసి ఒక రోజుకి మించి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఉండడు ఒక రోజు వెళ్తే మళ్ళీ అరవై రోజులు వెళ్ళక్కర్లేదు కాబట్టి ఈ ఒక్కరోజు అసెంబ్లీకి వెళ్ళి నాకు తెలిసి సాయంత్రానికి సాయంత్రమే బెంగళూరు కూడా చెక్ చేసే అవకాశం